Hi friends, djkondalureddywelding works company దగ్గరికి పోయి రేకులు తయారు చేసుకుని తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. పైపులు, రేకులు. ఈ షెడ్ పొడవు వచ్చేదానికి 35 అడుగులు పొడవు, అడ్డం వచ్చేదానికి 16 అడుగులు ఫ్రెండ్స్. 2 2 2 సారీ ఫ్రెండ్స్, 2 2 3 1.5 ఫ్రెండ్స్ పైపులు వచ్చేదానికి. మన వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీడియోలోకి వెళ్ళిపోదాం, వీడియో చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. <clears throat> Welding work starting చేద్దాం. ఈ వచ్చేదానికి 3 అడుగులు ఒక పైప్ అనేది ఫ్రెండ్స్. ఈ ర్యాంప్ లాగారు అడుగు వాటం వచ్చేదానికి. మన వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఏదైనా డౌట్ కావాలంటే ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్ వస్తే ఫ్రెండ్స్ కంపల్సరీ కామెంట్ చేయండి. ఫోన్ నెంబర్ ఇస్తాను. డౌట్ ఏదైనా వచ్చినా కానీ అంతగా ఫోన్ చేయని అవసరం అయితే. ఓకే ఫ్రెండ్స్, వేస్ట్గా ఫోన్ చేయొద్దు, వర్క్లో ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, రేకులు అయితే అపోలో బ్లూ రేకులు, అడుగు బెండు, 16 అడుగులు పొడుగు స్టార్టింగ్ మొత్తం. మన వీడియోలోకి వెళ్ళిపోండి. Okay friends. Hi friends, djkondalureddywelding works video చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెల్డింగ్ వర్క్స్ అయిపోయింది. ఇంకొక పైపు పెండింగ్ కూడా ఉంది, అది ఒకటి చేసి రేకులు ఎక్కిస్తాం.
djkondalureddywelding works friends. Hi friends, djkondalureddywelding works రేకులు వేస్తున్నాం ఫ్రెండ్స్. వెల్డింగ్ వర్క్ అయిపోయింది. రేకు లాగాం ఫ్రెండ్స్. రేకు వేస్తున్నాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రేకు వేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ djkondalureddywelding works రేకు ఎక్కిస్తున్నాం ఫ్రెండ్స్. వెల్డింగ్ వర్క్ అయిపోయింది. సగం రేకులు వేసాం ఫ్రెండ్స్. బాబాయ్.
Hi friends. Hi friends, రేకేత్తం అయిపోయింది friends. DJ Kondalareddy welding works straight దాకున్నాం friends.
అయినా కానీ మా మేస్త్రి ఒక వర్షం వస్తున్నా కానీ తగ్గేదేలే. ఇదిగోండి ఫ్రెండ్స్, కష్టజీవిని సపోర్ట్ చేయండి, ఇష్టపడండి. వర్షం ఉన్నా సరే మా మేస్త్రి ఇంటి ఓనరు.
హాయ్ ఫ్రెండ్స్, వానలో తడుస్తున్నారు ఫ్రెండ్స్.
కోటిగా కోటిగా.
హాయ్ ఫ్రెండ్స్, పనికి వచ్చాం, పూకు వాసిపోతుంది ఫ్రెండ్స్. మొత్తం కొంచెం బడికి ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, ఇంటి ఓనర్గా మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ నేను వర్షం పడుతున్నా సరే మా మేస్త్రి తగ్గేదిలే అని వర్క్ చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మాకు ఇంటి ఆయన కూడా సహాయం చేస్తున్నాడు ఇంటి ఓనరు. ఎక్కుతున్నాడు, దిగుతున్నాడు, ఎక్కుతున్నాడు, దిగుతున్నాడు.
ఒక్కసారి వచ్చి బండి.
వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మేస్త్రి అంటే కొండలరెడ్డి. ఫ్రెండ్స్ అందరూ ఇళ్ళలో. ఆ ఫ్రెండ్స్, నేను కెమెరామ్యాన్ని గుర్తుపెట్టుకోండి.
ఫోన్ తీసే, ఫోన్ తీసి తడుతున్నాం రేకా. ఉండాలి పటే మొత్తం.
అది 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 అది
కేకలే కాక నువ్వు చేద్దాం అనుకుంటారా?
కెమెరామ్యాన్ డాక్టర్ రాంబాబు.
వస్తున్నాను బావా.
బాబాయ్, 4 3 4 రోజులు పెట్టమా.